మన Multi Champలో ఇవాల్టి స్పెషల్ చాలా చాలా ఈజీగా టేస్టీగా మిగిలిన అన్నంతో వడ తయారు చేసేసుకుందామా? మరి ఈ వడ చాలా చాలా టేస్టీగా ఉంటుందండోయ్. కాబట్టి ఈ చిట్కాల్ని ఫాలో అవుతూ ఈ టేస్టీ టేస్టీ వడని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ టేస్టీ టేస్టీ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పుడు అన్నం తీసుకుందాం అనమాట. అంటే మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఆ కప్పుడు అన్నం తీసుకుందాం. అదేవిధంగా ఇందులోనే 2 to 3 table spoons వరకు శనగపిండిని వేసుకుందాం. నేను చూడండి మొత్తం నిండుగా తీసుకున్నాను టేబుల్ స్పూన్. ఓకే, ఈ విధంగా 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను కదా. వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఈ విధంగా పావు బాజీ క్రషర్ ఉంటుంది కదా, ఆ క్రషర్తో ఈ విధంగా క్రష్ చేసుకుందాం. ఒకవేళ ఆ క్రషర్తో అవ్వట్లేదు అంటే కనుక చేత్తో ఈ విధంగా మెదిపేసుకోండి. ఓకే, చూసారా చక్కగా మెత్తగా తయారవుతుంది. మరీ అలాగని మెత్తగా అవ్వక్కర్లేదు. ఓకే, ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజ్ సన్నగా తరిగిన ఉల్లిపాయ, అదేవిధంగా కాస్తంత క్యారెట్ తురుము, కొన్ని అంటే 3 లేక 4 పచ్చిమిరపకాయల తురుములు, అదేవిధంగా కాస్తంత అల్లం తురుము, చివరిగా కరివేపాకు తురుము, వీటన్నింటిని కూడా ఇందులో వేసుకుందాం. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపడంత ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటన్నింటిని కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే ఒక కట్ట వరకు పాలకూరని బాగా శుభ్రం చేసుకుని ఈ విధంగా చక్కగా తరిగేసుకున్న తర్వాత ఈ పాలకూరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అయితే ఇదంతా కలుపుతున్నంతసేపట్లో ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కాగనివ్వాలి. అంతట్లోకి ఇది కలిపేయటం కూడా అవుతుంది, ఆయిల్ కూడా కాగిపోతుంది. చూసారా, అంతా కాగిపోయింది కదా. ఇప్పుడు ఒక చేయిని కాస్త తడి చేసుకొని ఇంకో చేతితో ఈ విధంగా ఈ పిండిని తీసుకొని ఇవ్వండి. చూడండి, ఇంత పిండిని తీసుకున్నారు కదా, రౌండ్గా బౌల్లా తయారు చేసుకొని చేతి మీద ఇలా పెట్టుకొని వడలాగా వడ షేప్ ఇచ్చేసుకోండి. ఓకే, ఇలా షేప్ ఇచ్చుకున్న తర్వాత చక్కగా మనం కాగుతున్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా జాగ్రత్తగా ఇలా వేసుకున్న వెంటనే కలపకుండా ఒక 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లో అలా వేగనివ్వండి. వేగితే ఏంటంటే వడంతా సెటిల్ డౌన్ అవుతుంది కదా, అప్పుడు ఇంకో వైపుకి టర్న్ చేసుకుందాం. చూసారు కదా, బబుల్స్ అన్నీ తగ్గాయి కదా. ఇప్పుడు ఇంకో వైపుకి జాగ్రత్తగా టర్న్ చేసుకోండి. ఇలా ఇంకో వైపు కూడా టర్న్ చేసుకున్న తర్వాత వీటన్నింటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేగనిద్దాం. చూసారు కదా, వడలన్నీ వేగి మంచి రంగు వచ్చాయి కదా. ఇప్పుడు ఒక జాలీ గరిటతో ఈ విధంగా నిదానంగా తీసేసుకొని ఎక్సెస్ ఆయిల్ మొత్తాన్ని డ్రైన్ చేసుకొని ఒక పేపర్లోకి, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు కూడా ముందు వేసుకున్న విధంగానే జాగ్రత్తగా ఇంకొన్ని వడలను తయారు చేసుకుని వేసుకుందాం.
వావ్, చూసారుగా ఫ్రెండ్స్, మిగిలిన అన్నంతో ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఈ టేస్టీ టేస్టీ వడ అయితే తయారు చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ వడని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీకు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.